మహదేవ్ చంద్రశేఖర్ మహదేవ్ చంద్రశేఖర్ మహదేవ్ గారి విద్యాధర రూప విరాట్రూపం. కాశికాపురి లోన కాలభైరవు డంప విశ్వనాధుని రూపు చంద్రశేఖర్ గురుదేవు రూపుగా గుట్టు విప్పగ జేరి సంధ్యలో వచించు సకల భక్తి. కాశీయాత్ర యొక్క సంపూర్ణ ఫలితాన్ని కామితము తీర్చగా కలసి పల్క. కాశీ ఖండపు దీప్తి కనులార గాంచేటి వరము నొసగగ వేగ వచ్చి జేరి. శ్లోకాల భావాన్ని గూఢార్థముల తోడ పూసగుచ్చిన యట్లు పల్కనేర్చి. అజ్ఞాని యైనను అఖండ మేధస్సు కల్గేటివానిగా తీర్చిదిద్ది. ఆలోచనలు గాని అనుమానములు గాని ఇసుమంత లేకుండ విప్పిచెప్పి. విద్యార్థు లందరకు విద్యాధరుని వోలె బ్రహ్మ జ్ఞాన మంపె బ్రహ్మ వోలె యక్ష ప్రశ్నలతోడ విశ్వజ్ఞానము నంపి గంధర్వ లోకాల గంధమంపి. గురువుల వివరాల గుట్టు విప్పగ గల్గి బోధ గురువుని రూపు బోధ చేసి. వివాహపు వివరాలు వివాహపు రకములు ఆద్యంతము పల్కె అందముగను. 72గా వెల్గొన్న లోకాలు రోజుకొక లోకంగ రుచిని జూపి. పిశాచ లోకము గుహ్య లోకాలతో గంధర్వ విద్యాధర లోకములను రోజుకో లోకంగ యాత్ర చేయించుచు యమలోక వార్తలను రేపు పల్కు. కాశీన వాసంగ మూడు వసంతాలు ముక్కోటి దేవతల దీవెనంది. లక్ష్యంబు నెరవేర లక్షలు వెచ్చించి గృహలక్ష్మి గుర్చుకొనె గుప్తముగను. 10. విశ్వేశ్వరుని యొక్క దర్శనం కానిచో చంద్రశేఖరుంచి తృప్తి నందు. అట్టి గురు రూప దైవాన్ని గాంచగల్గి యాస్టరిస్క్ జన్మ ధన్యత యైనట్లు తృప్తి నందు. వేయి జన్మల సుకృతం మదిన నెంచి వేద నిధులకు వందనం అందుకొనుమా. ప్రవచనాలంకార చంద్రశేఖర్ మహదేవ్ గారికి శతాధిక వందనాలతో తణికెళ్ళ శేష వెంకటాద్రి.